Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవులెక్కలో నిలబెట్టిన యేసయ్య, నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలు మాకు బోధిస్తున్నారు. అయ్యా, ఈ దినం కూడా నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం మాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షకుని యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 28వ అధ్యాయం మొదటి నుండి 4 వచనములు. ఎవడును తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహం వలె ధైర్యంగా నుందురు. దేశస్థుల దోషం వలన దాని అధికారులు అనేకులగుదురు, బుద్ధి జ్ఞానములు గలవారి చేత దాని అధికారము స్థిరపరచబడును. బీదలను బాధించు దరిద్రుడు ఆహార వస్తువులు ఉండనీయక కొట్టుకొని పో వానితో సమానుడు. ధర్మశాస్త్రమును త్రోసివేయువారు దుష్టులను పొగుడుచుందురు, ధర్మశాస్త్రం అనుసరించువారు వారితో పోరాడుదురు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన శుభములు తెలియజేస్తుంటున్నాం. మనం ఈరోజు దేవుని వాక్యం ద్వారా చాలా శక్తివంతమైన సత్యాలు నేర్చుకోబోతున్నాం. ముఖ్యంగా నీతిమంతులకు దుష్టులకు మధ్య ఉన్న తేడా గురించి, దేశ నాయకత్వం గురించి మరియు ధర్మశాస్త్రానికి మన ప్రతిస్పందన గురించి బైబిల్ ఏం చెప్తుందో చూద్దాం. ఈ వాక్యాలు మనల్ని వివేకంతో దేవుని చిత్తానికి అనుగుణంగా జీవించడానికి సహాయపడతాయి. మొదటిగా సామెతల గ్రంథం 28వ అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం. ఎవడును తరముకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహం వలె ధైర్యంగా నుందురు. ఇది చాలా శక్తివంతమైన వచనం. దుష్టుడు ఎవరు తరుముకోకుండానే భయంతో పారిపోతాడు. ఎందుకంటే అతని మనసులో భయం, అపరాధ భావం ఉంటాయి. తప్పు చేసిన వ్యక్తి ఎప్పుడూ భయపడుతూ ఉంటాడు. కానీ నీతిమంతుడు అంటే దేవుని మార్గంలో నడిచేవాడు సింహంలా ధైర్యంగా ఉంటాడు. అతనికి భయం ఉండదు, ఎందుకంటే అతను దేవుని మీద ఆధారపడతాడు. దావీదు గొల్యాతును ఎదుర్కొన్నప్పుడు ధైర్యంగా ఉన్నాడు. సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయం 45లో దావీదు, నువ్వు కత్తియు ఈటయు బల్లెమును ధరించుకుని నా మీదకు వచ్చుచున్నావు, అయితే నువ్వు తిరస్కరించిన ఇశ్రాయేలు సైన్యములకు అధిపతికి యెహోవా పేరిట నేను నీ మీదకు వచ్చుచున్నానని చెప్పాడు. ఇది నీతిమంతుని ధైర్యానికి ఉదాహరణ. గొల్యాతు తన స్వశక్తి మీద, తన ఆయుధాల మీద నమ్మకం పెట్టుకున్నాడు. కానీ దావీదు నమ్మకం దేవునిలోనే. ఈ పోరాటానికి ఫలితం ఇందులోనే తేలిపోయింది. తన బలాన్ని మించిన ఇలాంటి బల ప్రభావాలను ఎదిరించి గెలుపొందేందుకు గొల్యాతుకు ఏమాత్రం అవకాశం లేదు.
యేసయ్య శిష్యులు ఆయన నమ్మిన తర్వాత వారు కూడా ధైర్యంతో సువార్త ప్రకటించారు. అపోస్తుల కార్యం 4వ అధ్యాయం 13వ వచనంలో పేతురు, యోహాను ధైర్యంగా మాట్లాడినప్పుడు వారు చదువులేని సామాన్యులను తెలుసుకుని ఆశ్చర్యపోయారు. ఎందుకంటే వారు దేవునిపై ఆధారపడ్డారు. కాబట్టి మనం భయంతో కాకుండా దేవునిపై నమ్మకంతో జీవించాలి. మనకు ధైర్యం దేవుని నుండి వస్తుంది. మనం పాపంలో కాకుండా నీతిలో జీవిస్తే సింహంలా ధైర్యంగా ఉంటాం. ఇప్పుడు రెండో వచనాన్ని చూద్దాం. దేశస్థుల దోషం వలన దాని అధికారులు అనేకులగుతురు, బుద్ధి జ్ఞానములు గల వారి చేత దాని అధికారము స్థిరపరచబడును. ఈ వచనం దేశ పాలన గురించి చాలా ముఖ్యమైన సత్యం వెల్లడి చేస్తుంది. ఒక దేశంలోని ప్రజలు పాపంలో దోషంలో ఉంటే ఆ దేశంలో తరచుగా పాలకులు మారుతూ ఉంటారు. రాజకీయ అస్థిరత ఉంటుంది. కానీ ప్రజలు బుద్ధి జ్ఞానాలతో వివేకంతో ఉంటే ఆ దేశంలో పాలన స్థిరంగా ఉంటుంది. పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేలీయులు దేవుని ఆజ్ఞలను అతిక్రమించినప్పుడు వారిపై రాజులు మారుతూ వచ్చారు. శత్రుల చేతిలో చిక్కుకున్నారు. కానీ యోషియా లాంటి రాజు దేవుని ఆజ్ఞను అనుసరించినప్పుడు దేశంలో శాంతి, స్థిరత్వం వచ్చాయి. రాజులు 2వ గ్రంథం 22వ అధ్యాయం 2వ వచనంలో మనం గమనిస్తే యోషియా గురించి యెహోవా దృష్టికి నీతిగా ప్రవర్తించి తన తండ్రి అయిన దావీదు మార్గం నడిచెను అని చెప్పబడింది. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 2వ వచనంలో అపోస్తలుడైన పౌలు మనం సంపూర్ణ భక్తిని మాన్యతను కలిగి నెమ్మదిగాను సుఖంగాను బ్రతుకు నిమిత్తం రాజులందరి కొరకు ప్రార్థన చేయమని బోధించాడు. కాబట్టి విశ్వాసులంగా మనం మన దేశ నాయకుల కోసం ప్రార్థించాలి. అలాగే మనం మన జీవితాల్లో నీతిని, బుద్ధి జ్ఞానాలను పాటిస్తే అది మన దేశానికి కూడా మేలు చేస్తుందని ఎప్పుడూ మర్చిపోవద్దు. ఇక మూడవ వచనం చదువుకుందాం. బీదలను బాధించు దరిద్రుడు ఆహార వస్తువులను ఉండనీయక కొట్టుకొని పోవానతో సమానుడు. ఈ వచనం చాలా లోతైన వ్యంగ్యంతో కూడిన హెచ్చరిక ఇస్తుంది. బీదలను బాధించే ఒక దరిద్రుడు ఎలా ఉంటాడంటే పంటను నాశనం చేసే వానలా ఉంటాడు. ఒక వ్యక్తి పేదరికంలో ఉండి కూడా తనలాంటి పేదవారిని దోచుకుంటే అది వారికి ఏమాత్రం సహాయపడదు. బీదలకు సహాయం చేయకుండా దోచుకున్న స్వభావం దేవుని దృష్టిలో చాలా హేయమైనది. యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయం 28వ వచనంలో వారు కొవ్వు బలిసి ఉన్నారు, అంతేకాదు అత్యధికమైన దుష్కారములు చేయుచున్నారు, తండ్రి లేని వారు గెలవకుండున్నట్లు వారి వాద్యమును అన్యాయంగా తీర్చుదురు, దీనుల వ్యాజ్యమును తీర్పునకు రానియ్యరు అని దేవుడు చెబుతూ ఉంటున్నాడు. దేవుడు బీదలను బాధ పెట్టే వారిని శిక్షిస్తాడు. యాకోబు రాసిన 2వ పత్రిక 6వ వచనంలో మీరు బీదలు అవమానపరుచుచున్నారని హెచ్చరిస్తాడు. అలాగే యాకోబు రాసిన పత్రిక మొదటి 27వ వచనంలో తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాలను వారి ఇబ్బందులో పరామర్శించుటయు ఇహలోకమాలిన్యమును తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయునే అని దైవజనుడైన యాకోబు బోధిస్తున్నాడు. యేసయ్య కూడా మత్తయి సువార్త 25:40 వచనంలో ఈ చిన్న వారిలో ఒకనికి మీరు చేసినది నాకు చేసిరని చెప్పారు. కాబట్టి మనం పేదలను అనగవారిని ప్రేమించాలి, వారికి సహాయం చేయాలి. మనకు ఉన్నది చిన్నదైనా దాంట్లో నుంచి ఇతరులకు సహాయం చేసే స్వభావం అనుకుండాలి. అలా చేస్తే అది యేసు ప్రభుకు స్వయాన చేసినట్టనని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి అటు రీతిగా చేద్దాం, దేవుడి కృపకు పాత్రులవుతాం. ఇక నాలుగవ వచనాన్ని చివరిగా చదువుకుందాం. ధర్మశాస్త్రమును త్రోసివేసేవారు దుష్టులను పొగుడుచుందురు, ధర్మశాస్త్రం అనుసరించేవారు వారితో పోరాడుదురు. ఈ వచనం ధర్మశాస్త్రం అంటే దేవుని వాక్యం పట్ల మన వైఖరి ఎలా ఉండాలో వివరిస్తుంది. దేవుని వాక్యాన్ని త్రోసివేసేవారు దుష్టులను, చెడు మార్గం నడిచే వారిని పొగుడుతూ ఉంటారు. కానీ దేవుని వాక్యాన్ని అనుసరించేవారు చెడుకు వ్యతిరేకంగా పోరాడతారు. కీర్తనల గ్రంథం 119:53 వచనంలో దావీదు, నీ ధర్మశాస్త్రం విడిచి నడుచుచున్న భక్తిహీనులను చూడగా నాకు అధిక రోషం పుట్టుచున్నది అని చెప్పాడు. తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 16-17 వచనంలో అయితే అపొస్తలుడైన పౌలు అంటాడు, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కారమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనమును ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. బైబిల్ గురించిన జ్ఞానం లేకుండా ఏ క్రైస్తవ సేవకుడైనా ఏ మంచి పనికైనా పూర్తిగా సిద్ధపడలేడు. ఇతర విషయాలు ఎన్ని నేర్చుకున్నా మన జీవితంలో బైబిల్ చదువుతూ అర్థం చేసుకుంటూ ఉండటానికి ప్రముఖ స్థానం ఇవ్వాలి. మనం దేవుని వాక్యాన్ని మన జీవితానికి ప్రామాణికంగా తీసుకోవాలి. అది చెడుకు వ్యతిరేకంగా నిలబడటానికి, దుష్టుల కార్యాలను ప్రోత్సహించకుండా ఉండటానికి మనకు ధైర్యాన్ని ఇస్తుంది. విన్నారు కదండి, ఈరోజు మనం నేర్చుకున్న ఈ వాక్యాలు మన ఆత్మీయంగా బలపడటానికి ఎంతగానో సహాయపడతాయి. నీతితో, ధైర్యంతో దేవుని వాక్యాన్ని అనుసరించి జీవించటానికి ప్రార్థన చేద్దాం. ప్రభువైన యేసయ్య కృప మనకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమగల మా ప్రియా పరలోకపు తండ్రి, ఈరోజు ప్రభా నువ్వు ఇచ్చినటువంటి అమూల్యమైన వాక్యాన్ని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ రీతిగా ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేక లోతైన విషయాలు మాకు బోధిస్తున్నారు. మా జీవితాన్ని తండ్రినైనా తండ్రి ఇదిగో ప్రభా నీకు ఇష్టమైన రీతిలో నడిపించడానికి కృపనిస్తున్నారు. తండ్రి నీకు స్తోత్రములు. ప్రభువా, మాకు నీతిని, ధైర్యాన్ని దయచేయమని అడుగుచున్నాం. మేము భయముతో కాకుండా నీపై విశ్వాసంతో జీవించేలా మాకు సహాయం చేయండి. మా నాయకులను నీవు నడిపించమని అడుగుచున్నాం తండ్రి. అధికారులను నడిపించండి నాయనా, నీకు స్తోత్రాలు. పేదలు ప్రేమించే మనసు మాకు దయచేయండి నాయనా, నీకు స్తోత్రాలు. ప్రభువా, నీ వాక్యాన్ని అనుసరించి జీవించే కృపను మాకు దయచేయమని అడుగుచున్నాం. ప్రతి మాట మా జీవితంలో నూరంతలుగా ప్రభా నీ వాక్కు ఫలించుటకు నీ కృప దయచేయమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.